Hi friends, welcome to Shalini Nature Videos. మనకి ప్రకృతిలో మొక్కల నుండి లభించే ప్రతి ఒక్కటి ఎంతో ఉపయోగకరమే. సీజనల్ వారీగా ప్రకృతి మనకి మానవాళికి ఎన్నో అందించి మన ఆరోగ్యానికి కాపాడుతూ ఉంటుంది. అలాంటి వాటిలో ముందు వరుసలో ఉండేది జామకాయలు. ఇవి ఇప్పుడు సీజనల్గా మనకు లభిస్తూ ఉంటాయి. జామ చెట్టు నుండి లభించే జామకాయలు ఆరోగ్యానికి ఉపయోగపడినట్లే జామ ఆకులు కూడా ఎన్నో ప్రయోజనాలు మనకు అందిస్తాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. రోజు కూడా మనం 4 జామ ఆకులను నీళ్ళలో మరగబెట్టి దానికి కాస్త యాలకుల పొడి, కొంచెం తేనె చేర్చి వేడివేడిగా త్రాగుతూ ఉండాలి. ఇవి ఇలా తాగడం వల్ల ఇవి కార్బోహైడ్రేట్లను చక్కెరగా మారే ప్రక్రియను నియంత్రిస్తాయి. దీంతో చెడు కొలెస్ట్రాల్ అనేది అదుపులో ఉంటుంది. ఫలితంగా బరువు కూడా తగ్గుతూ ఉంటాము. దీనివల్ల గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే పంటి నొప్పి, చిగుళ్ళలో వాపు, పుచ్చిపళ్ళు వంటి సమస్యలు ఉన్నవారైతే ఈ జామాకులను శుభ్రం చేసిన జామాకులను నమ్మడం వలన మంచి ఫలితం ఉంటుంది. వీటికి ఉండే యాంటీ బ్యాక్టీరియల్ మరియు మైక్రోబయల్ లక్షణాలు అనేవి ఇన్ఫెక్షన్లను అడ్డుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఈ జామ చిగుళ్ళను మెత్తగా నూరి దానికి కాస్త ఉప్పు, వాము వేసి రోజు ఒక ముద్ద అన్నంలో కలిపి తింటూ ఉండాలి. దీనివలన విటమిన్ సి మనకి పుష్కలంగా అందుతుంది. అలాగే జామాకుల్లో ఉండే యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఎక్కువగా ఉండడం వలన ఇవి జీర్ణాశయ ఆరోగ్యాన్ని బాగా మెరుగుపరుస్తాయి. దీని రసంతో స్త్రీలకు ఋతుక్రమ సంబంధిత నొప్పులు అనేవి తగ్గుతాయి. అలాగే జామాకుల్లో విటమిన్ సి పుష్కలంగా ఉండడం వలన ఇది మంచి చూపుకు అవసరమయ్యి దీన్ని తీసుకోవడం వలన కంటి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అలాగే ఇది దృష్టిని కూడా పదునుగా చేస్తూ కంటి సంబంధిత సమస్యలు అనేవి లేకుండా రక్షిస్తుంది. అలాగే జామ ఆకుల రసం జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తాయి. డయేరియాని కూడా చెక్ పెడుతుంది. అలాగే జామ ఆకుల రసం త్రాగుతూ ఉంటే శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి సక్రమ మార్గంలో ఈ జామాకులు రసం తాగడం వలన పెడుతూ ఉంటాయి. అదేవిధంగా డయాబెటీస్ బాధితులు భోజనం తర్వాత జామాకులు టీ తాగితే మంచి ఫలితం ఉంటుంది. దీన్ని ఎప్పటికప్పుడు తీసుకోవడం వలన బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. అదేవిధంగా జామాకుల్లో ఉండే యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వీటికి ఉండడం వలన ఇవి మొటిమలు, తామర మరియు సోరియాసిస్తో సహా వివిధ చర్మ వ్యాధులకు బాగా తగ్గించడంలో ఈ jaamaaakulu అనేవి సహాయపడుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎన్నో మా ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.